హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel 90s middle class Amma. ఇదిగోండి, బట్టలకి గంజి పెట్టే విధానం నేను ఈ విధంగా తయారు చేస్తానండి. గంజి పడి ఉంటుంది కదండి, ముందు 1 లీటరు వాటర్ తీసుకొని ఇలాగా ఏదైనా గిన్నెలో వేసి మూత పెట్టి మరిగించుకోవాలండి. అలాగే ఇలాగా గంజిపిండి అండి, ఇది సూర్య గంజిపిండి అనే సూపర్ మార్కెట్లో దొరుకుతుందండి. ఇది ఈ గంజిపిండిని 1 టేబుల్ స్పూను 2 మన ఇష్టం అండి, ఒకసారికి 1 టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. వేసుకొని ఇలా వాటర్ వేసుకొని ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఇగోండి ఇలాగా బాగా తెరలనివ్వాలి. వాటర్ని బాగా అంటే బాగా తెరలనివ్వాలండి. తెరులుతున్నప్పుడు ఈ కలిపిన పిండి పోసేసుకోవాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలాగ కాసేపు కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అసలు ఫస్ట్లో అయితే నేను ఈ విధంగా చేయకుండా తెలియదండి ఈ విధంగా గంజి వస్తుందని. తెలియక చాలాసేపు ఉడకబెట్టేసేదాన్ని. ఎంతసేపు ఉడకబెట్టినా వచ్చేది కాదు గంజి. చూడండి ఎంత చిక్కగా అయిపోయిందో. తర్వాత ఒకసారి ఇలాగా ట్రై చేశానండి. బాగా తెరలనివ్వాలండి. అదొకటి చేస్తే ఇంకా చాలా అంటే చాలా బాగా వస్తుందండి గంజి. మన అన్నం వార్చిన గంజిలాగా వస్తుంది ఇది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందు నేను చల్లటి నీళ్ళల్లో వేసేసి కలిపేసి స్టవ్ మీద పెట్టేదాన్ని. ఎంతసేపు ఉడికించినా వచ్చేది కాదండి. ఇలా బాగా తెరిలించిన వాటర్లో ఈ పిండిని పోసేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాసేపు కలిపితే చిక్కగా మంచిగా వస్తుందండి. ఈ విధంగా చీరలకు పెట్టుకొని ఈ విధంగా పొడవుగా వేసుకోవాలండి. వైర్ మీద వేసుకొని క్లిప్పులు పెట్టుకుంటే ఐరన్ కూడా.